కీర్తనల గ్రంథము నలభై మూడవ అధ్యాయంలో ఉన్న ఐదు వచనములు దేవా నాకు న్యాయము తీర్చుము భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాజ్యమాడుము కపటము కలిగి దౌర్జన్యము చేయువారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు నీవు నాకు దుర్గమైన దేవుడువు నన్ను త్రోసివేసివేమి నేను శత్రు బాధచేత దుఃఖ క్రాంతుడనై సంచరింపనేలా నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము అవి నాకు త్రోవ చూపును అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలములకును నన్ను తోడుకుని వచ్చును అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలుగజేయు దేవుని యొద్దకు చేరుదును దేవా నా దేవ సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదను నా ప్రాణమా వేల కృంగియున్నావు నాలో వేల తొందరపడుచున్నావు దేవుని దేవునియందు నిరీక్షణయుంచుము ఆయన నా రక్షణకర్త నా దేవుడు ఇంకనూ నేనాయనను స్థుతించదను ఇంతటితో కీర్తనల గ్రంథంలోని నలభై మూడవ అధ్యాయంలో ఉన్న ఐదు వచనములు పూర్తి చేయబడినవి